వంశంలో నహుషుడు అనే రాజు కొంతకాలం ఇంద్రసింహాసనం అధిష్ఠించి మహేంద్రుడిగా వర్ధిల్లాడు. ఓ రోజు స్వర్గలక్ష్మి శచీదేవిని కలుసుకోవాలనుకున్నాడు. మంత్రివర్య, శచీదేవిని కలవాలి. పల్లకిని మోసేందుకు సప్తర్షులను పిలిపించండి. అలాగే అని చెప్పి సప్తర్షులందరినీ మంత్రి పిలుచుకొని వచ్చాడు. సప్తర్షులారా, త్వరగా నడవండి, వేగం వేగం అని అన్నాడు రాజు. అందులో అగస్త్యుడు పొట్టివాడు, త్వరగా నడవలేకపోతున్నాడు. పైగా నహుషుడి కాలివేళ్ళు అతనికి తగిలాయి. అంతే, కోపంగా వేగం వేగం అంటూ చాలా హింస పెడుతున్నావు నీవు, కాబట్టి సర్పంగానే ఈ భూలోకంలో పడి ఉండు, ఇదే నా శాపం అన్నారు అగస్త్యుడు. అయ్యో మహర్షి, నా తప్పును మన్నించి ప్రాయశ్చిత్తం చెప్పండి. అలాగే చెప్తాను. నీ దగ్గరికి ఎవరొచ్చినా వారి బలం తగ్గిపోతుంది. అప్పుడు వారిని బంధించి ధర్మ ప్రశ్నలు అడుగు. వాటికి తగిన జవాబులొస్తేనే నీ రూపు తిరిగొస్తుంది అన్నాడు అగస్త్యుడు. తదాస్తు అని చెప్పి అగస్త్యుడు వెళ్ళిపోయాడు. అలా ఓ రోజు ధర్మరాజు తమ్ముడు భీముడు ఆ అడవికి వచ్చాడు. ఆ సర్పం భీముణ్ణి చుట్టేసింది. ఎవరు నువ్వు? నన్నెందుకు బంధించావు? వదులు, నన్ను వదులుతావా లేదా అని భీముడు అన్నాడు. నేను పూర్వం నహుష చక్రవర్తిని. అగస్త్యుని శాపం వల్ల ఇలా అడవిలో కొండ చీలువగా తిరుగుతున్నాను. నా ధర్మ ప్రశ్నలకు జవాబిస్తే నిన్ను వదిలేస్తాను అన్నాడు. అప్పుడే త తమ్ముణ్ణి వెతుక్కుంటూ ధర్మరాజు అక్కడికి వచ్చాడు. ఓ సర్పమా, నీ ధర్మ ప్రశ్నలకు నేను సమాధానమిస్తాను, నా తమ్ముణ్ణి వదిలి అన్నాడు ధర్మరాజు. అలాగే. ఫస్ట్, బ్రాహ్మణుడంటే ఎవరు? సత్యం, దానం, దయ, వ్యక్తిత్వం, అహింస, ఇంద్రియ నిగ్రహం వంటి లక్షణాలున్నవాడే బ్రాహ్మణుడవుతాడు. అతను ముఖ్యంగా ఏమి తెలుసుకోవాలి? దుఃఖానికి అతీతమైన పరబ్రహ్మను తెలుసుకోవాలి. ఈ గుణాలున్న వారెవరైనా సరే బ్రాహ్మణులు అడబడతారు. ధర్మరాజా, నా ధర్మ ప్రశ్నలకు తగిన జవాబు ఇచ్చావు. నా సర్పరూపం పోయి యథారూపొచ్చింది. నేనిక వెళ్ళొస్తాను, తదాస్తు అని చెప్పి నహుషుడు అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఇందులోని నీతి, గురువులను హింసించొద్దు. అన్ని ధర్మాల్లోకి అహింస గొప్ప ధర్మం.